హలో ఫ్రెండ్స్, గుడిలో విజయాంబిక మాటలు విన్న రూప ఇంకా పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తూ ఉంటుంది. రూప విన్నదనే విషయం వాళ్ళకు కూడా తెలిసినట్టుంది. వాళ్ళు కూడా వెనకాల పరిగెత్తుకుంటూ వస్తారు కారులో. ఇంక తర్వాత రూప వెనకాల వస్తే రూప పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వచ్చి హాల్లో సూర్యప్రతాప్ కూర్చొని ఉంటే అప్పుడు ఏంటి అని అడిగితే, మీరు ఇన్నాళ్ళు నా బిడ్డ చనిపోయిందని నాకు చెప్పుకుంటూ నమ్మించిన వచ్చిన నిజం గురించి చెప్తాను నాన్న, నా కొడుకు చనిపోలేదు నాన్న, నా కొడుకు చనిపోయాడని మీరు చూసి నిర్ధారించుకొని చెప్పారా, లేదంటే ఎవరైనా చెప్తే చెప్పారా నాన్న అని అడుగుతుంది రూప. అడిగేసరికి ఆ మాటకి సూర్యప్రతాప్ ఆలోచించుకుంటూ ఉంటాడు. ఆ రోజు డాక్టర్ చెప్తుంది, బిడ్డ చనిపోయింది, సారీ సూర్యప్రతాప్ గారు అని చెప్పిన మాట సూర్యప్రతాప్ గుర్తు తెచ్చుకుంటాడు. తర్వాత ఇంతలో పిన్ని వాళ్ళ పిన్ని బాబాయ్ ఏమైందమ్మా రూప అని అడిగితే, నా కొడుకు ఆ రోజు చనిపోలేదు బాబాయ్, బ్రతికే ఉన్నాడు అని రూప ఏడుస్తూ చెప్తా ఉంటుంది. ఈ మాటలు ఏమో దీపక్ విజయాంబిక కంగారు పడిపోతూ ఉంటారు. మరి ఏం జరగనుందన్నది ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మీకు ప్రోమో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.